Cyberabad commissionerate పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్లో మందుబాబులు భారీగా పట్టుబడ్డారు. పోలీసులు స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించగా 839 మంది మందుబాబులు పట్టుబడ్డారు. వారి నుంచి 685 టూ వీలర్స్, 18 త్రీ వీలర్స్, 131 ఫోర్ వీలర్స్, 5 హెవీ వెహికల్స్ ని స్వాధీనం చేసుకున్నారు. డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్.
ధనలక్ష్మి, ఇటు మా మద్యం తాగి వాహనం నడపొద్దంటూ కూడా ఎన్ని హెచ్చరికలు సూచనలు చేసినా కానీ నూతన సంవత్సరం వేడుక సందర్భంగా కూడా మూడు కమిషనరేట్ల పరిధికి సంబంధించి కూడా పెద్ద సంఖ్యలో మద్యబాబులు దొరికినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో నిన్న చేసిన స్పెషల్ డ్రైవ్ లో కూడా 839 మంది పట్టుబడ్డారు. ఇందులో అత్యధికంగా టూ వీలర్స్ తో పాటు అటు ఫోర్ వీలర్స్ కూడా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక హైదరాబాద్ లో కూడా సుమారుగా 1184 మంది పట్టుకున్నారు. ఇక వీటితో పాటు రాచకొండలో కూడా సుమారుగా 600 మంది పైగా పట్టుకున్నారు. పూర్తి స్థాయిలో ఈసారి ఎంత అవగాహన కల్పించినా కానీ మద్యం తాగుతూ ఆ వాహనం నడుపుతూ కూడా వాహనదారులు పట్టుబడిన పరిస్థితి ఈ ఏడాది కనిపించింది.
Okay, thank you Kiran.